డైలీ వేజ్ వర్కర్లకు చాలి చాలని జీతాలతో వాళ్ళు మనోవేదన గురవుతున్నారు. ఈ సందర్భంగా Alliance of Teachers and Employees Club A T E C జిల్లా అధ్యక్షుడిగా నేను ఈరోజు హాజరై వీళ్ళకు మద్దతు తెలుపుతున్నాను. నా పేరు బాలు, ఏటీసీ జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్ర ప్రభుత్వము రాగానే మేము ఉద్యోగుల ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తామని, జీతాలు పెంచుతామని, వాళ్లకు ఆరోగ్యపరమైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు ప్రస్తుతానికి డైలీ వేజ్ వర్కర్లు చాలి చాలని జీతాలు, ఉన్న జీతాలను తగ్గించి ఇస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము ప్రశ్నిస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం దయదలిసి ఈ దసరా పండుగ సందర్భంగా ఏదైనా ఒక శుభవార్త చెప్పాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ జిల్లా జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లకి ఏటీసీ జిల్లా కమిటీ పక్షాన మేము మద్దతు తెలుపుతున్నాము, సంఘీభావం కూడా తెలుపుతున్నాము.
ఇరవై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఉన్న దాన్ని తీసుకొచ్చి పదకొండు వేల ఏడు వందలు అంటే ఎట్లా సరిపోతాయి? డబ్బులు ఎలా సరిపోతాయి? మీ కుటుంబాలు, మీ పిల్లలు, వాళ్ళ చదువులు, మీ ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు, మీ బట్టలు, అన్ని రకాలైన ఖర్చులు ఉంటాయి. అటువంటి దాన్ని కూడా ఆలోచించకుండా ఇవాళ మా డిపార్ట్మెంట్ కూడా మీకు స- సరిగా మీకు సపోర్ట్ లేకుండా ఇవాళ మీకు పదకొండు వేల ఏడు వందల రూపాయలు చేసింది చాలా దారుణం. దీన్ని మేము తరఫున కూడా మేము ఖండిస్తా ఉన్నాము. ఈడీ మేము మినిస్టర్ గారికి కూడా ఈ రోజు లెటర్ పంపించడం జరిగింది. అదే విధంగా కమిషనర్ గారికి, సెక్రటరీ గారికి కూడా మేము లెటర్ పంపించాము. భట్టి గారితో పాటుగా మన డిపార్ట్మెంట్ అధికారులు మాట్లాడుతున్నట్టుగా తెలిసింది. ఒకవేళ ఇంకో గంట తర్వాత మనకి ఏం జరిగిందని విషయం తెలుస్తుంది. ఈ సమ్మెని విరమింపు చేయమని మేము అడుగుతా ఉన్నాము. వాళ్ళ జీతాలు తగ్గకుండా పెంచాలనేసి అడుగుతున్నాము. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ వర్కర్లు ఉన్నారు. వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉంటే ఇవాళ తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఇస్తారు. పన్నెండు వేల రూపాయల దగ్గర నుంచి తొమ్మిది వేల నాలుగు వేల రూపాయలు, ఏడు ఏడు మూడు వేల రూపాయలు ఎవరు ఇవ్వాలి? ఇంత దారుణమైన పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము కూడా గవర్నమెంట్ ప్రభుత్వాన్ని, మన డిపార్ట్మెంట్ కోరుతా ఉన్నాము. తప్పనిసరిగా రైల్వే వర్కర్లకి పాత జీతం ఏదైతే ఉందో దాన్ని నెల నెలా ఇవ్వాలనేసి డిమాండ్ చేస్తా.